సమాన పనికి సమాన వేతనం, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి చట్టాన్ని సాధించుకున్నాం. ప్రసూతి సౌకర్యాల కోసం పోరాటం చేసి సాధించుకున్నాం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం విధాన నిర్ణయాలలో మహిళలకు భాగస్వామ్యం ఉండాలని ప్రధానమైనటువంటి చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకుంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వం మహిళల హక్కులన్నిటినీ కాలరాస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని మేము అడుగుతా ఉన్నాం. BJP ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే జనగణన అయిన తర్వాత, నియోజకవర్గాల పునర్విభజన అయిపోయిన తర్వాత దీన్ని అమలు చేస్తామంటున్నావు. మరి ఎందుకు తెచ్చినవయ్యా చట్టాన్ని అని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నిలదీస్తున్నాం. వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ Telangana రాష్ట్రం నుండే సైరన్ మోగిస్తామని BJP ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత, వచ్చే ముందు కూడా ధరలు తగ్గిస్తా అని చెప్పాడు, ధరలు తగ్గించలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అర్హులైన పేదలందరికీ ఇల్లు కట్టించిస్తా అన్నాడు, ఇల్లు కట్టించి ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. మహిళ పైన వేధింపులు, దాడులు, హత్యలు, అత్యాచారాలు అనేక రూపాల్లో కొనసాగుతూ ఉంటే ఏమి మాట్లాడాడు Modi గారు. బేటీ బచావో అంటాడు, బేటీ పడావో అంటారు అంటాడు, మహిళా అభివృద్ధి మా ధ్యేయం, మహిళా సాధికారత మా ధ్యేయం అని మాటలు చెప్తాడు. కానీ బిల్కిస్ బాను విషయంలో ఏం చేశారని మేము అడుగుతా ఉన్నాం. కతువా ఘటన, ఉన్నావో ఘటన ఎవరి పట్ల ఉన్నారయ్యా మీరు? నిందితుల పట్ల ఉన్నారు, బాధితురాల పట్ల ఉండాల్సింది పోయి నిందితుల పట్ల ఉన్నారు. BJP పాలనలో ఒక ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతూ ఉంది, పత్రికా స్వేచ్ఛ పైన దాడి జరుగుతూ ఉంది, రాజ్యాంగం పైన దాడి జరుగుతూ ఉంది, మహిళలు సాధించుకున్నటువంటి హక్కుల పైన దాడి జరుగుతూ ఉంది. ఆధునిక మహిళలు చరిత్రను తిరగరాస్తారని గురజాడ గారు అన్నారు. అందు అట్లాగే ఇవాళ ఆధునిక మహిళలు చరిత్రను తిరగరాస్తున్నారు. సైన్స్ లో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, సైన్స్ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ అనేక రంగాలలో తన ప్రతిభను చాటుకుంటూ విజయాలు సాధిస్తుంటే ఇంకా మహిళల పట్ల వివక్షత తగదు, మీకు వివక్షత తగదు. స్త్రీ రెండో తరగతి పౌరాలుగా చూస్తా ఉన్నారు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా అందుకే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఇక్కడ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభల్లో ఒక స్లోగన్ తీసుకున్నాం, సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించాలి, మనువాదాన్ని తిప్పికొట్టాలి, మహిళా హక్కుల కోసం మును ముందుకు సాగాలి. మనువాదం ఏం చెప్తుంది? మళ్ళీ మహిళల్ని ఇంటికి పరిమితమైనటువంటి విధానాలు తీసుకొస్తుంది. మహిళలు స్వేచ్ఛ అవసరం లేదు మహిళలకు, మహిళలు పిల్లలు కని యంత్రంలాగా భర్త చెప్పినట్టుగా ఉండాలి, స్త్రీకి స్వేచ్ఛ అవసరం లేదని అందులో ఉన్నాయి. అందుకే మహిళల్ని చైతన్యం చేస్తాం. బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వస్తావు కొడుకో, నైజాము సర్కరోడా, చుట్టూ సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, హైదరాబాదు గోల్కొండ కింద నీ గోరిగర్తం కొడుకో నైజాము సర్కరోడా అని నైజాముని నైజాముని పారదోలినటువంటి చరిత్ర ఈ Telangana సాయుధ పోరాటానికి ఉంది. అందుకే చెప్తున్నాం, మనువాదాన్ని మనువాదాన్ని తీసుకొస్తే ఊరుకోం. Telangana ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ఈ మనువాదాన్ని తిప్పికొట్టడం కోసం ఈ Telangana రాష్ట్రం నుంచే సైరన్ మోగిస్తాం, సైరన్ మోగిస్తామని చెప్పుతూ ఈ Telangana రాష్ట్రంలో కూడా మహిళలకు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ఆరు వాగ్దానాలు అమలు చేయాలి. వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పారు. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అట్లా పథకాలన్నీ అమలు చేయాలి. మరో పక్క స్కీమ్ వర్కర్స్ ఉన్నారు. స్కీమ్ వర్కర్స్కు సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇరవై ఆరు వేల వేతనాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే శ్రామిక మహిళలు కావచ్చు, అసంఘటిత రంగంలో చేసే మహిళలు, AIDWA మహిళలు అందరం కలిసి ఐక్య ఉద్యమాలు కొనసాగిస్తాం.